పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, ఇరవై ముప్పై ఒకటి, నలభై ఒకటి భారతదేశానికి స్వతంత్రం రాకముందే ఈ లంబాడా గిరిజనులు ఎస్టీలుగా, షెడ్యూల్ తెగలుగా గుర్తించినటువంటి పరిస్థితులను ఈరోజు గెజిట్లో కనబడతా ఉంది. లంబాడీలు వలసవాదులని ఇంకో నేపం చేస్తా ఉన్నారు. లంబాడీలు వలసవాదులు కాదు, ఈ తెలంగాణ ఆంధ్ర మూలవాసులు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మా సేవాలాల్ మహారాజ్ చూడండి, ఇదే అనంతపూర్లో జన్మ తీసుకున్నాడు. మా హతిరాం బావాజీని చూడండి, ఏడు సంవత్సరాల సేవాలాల్ మహారాజ్ సాక్షిగా ఏదైతే కలియుగ వెంకటేశ్వర స్వామికి మొట్టమొదటి ఆలయ ఈవోగా పనిచేసింది మా హతిరామ్ మహారాజ్. పద పద్నాలుగో పద్నాలుగో శతాబ్దంలోనే మా చరిత్ర ఇక్కడ కనబడతా ఉంది. బంజారా హిల్స్ ఒకవైపు, గోల్కొండ ఖిలా ఒకవైపు, బంజారా దర్వాజా మరోవైపు, ఈరోజు మహారాజ్ గంజ్ మరోవైపు, సోమాజిగూడ మరోవైపు కనబడతా ఉంది. ఈ చరిత్ర ఆనవాళ్లను ఈరోజు మట్టిలో కలిపే విధంగా ఎవరు ప్రయత్నం చేసినా ఎట్టి పరిస్థితిలో సహించలేదని కూడా తెలియజేస్తా.